హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇప్పుడు ఆల్రెడీ కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, కార్తీక మాసంలో ఉపయోగపడే టిప్స్ అయితే చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే సేవ్ చేసుకోండి. ఈ టిప్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. చూసిన ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేస్తున్నాను. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఒకవేళ మీకు నచ్చింది అంటే కంపల్సరీ రీల్స్ అయినా వీడియోస్ అయినా తప్పకుండా వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టిప్, కార్తీక మాసం అనగానే మనము ఎక్కువగా పూజ సామాగ్రి అన్నీ అయితే రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. మనం ఇలా రాగి ఇత్తడి వస్తువులు క్లీన్ చేసుకోవాలి అంటే మనకి మార్కెట్లో చాలా రకాల పౌడర్స్, లిక్విడ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. బట్ ఆ వాటితో మనం క్లీన్ చేసినా కూడా మనకి ఇన్స్టాంట్గా మంచి షైనింగ్ కలర్ అయితే వస్తాయి. బట్ ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ తర్వాత అవి వెంటనే నల్లబడిపోతూ ఉంటాయి. మనకు అలా నల్లబడకుండా ఉండాలి అంటే ఇంట్లో ఉండే వాటితోనే ఇలా న్యాచురల్గా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, ఎన్ని రోజులున్నా సరే కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటాయి. మనం ఇంట్లో ముగ్గు వేయడానికి యూస్ చేసే చాక్ పీసులు ఉంటాయి కదా, ఆ చాక్ పీసుల్ని ఒక 2 లేదా 3 తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. అందులోనే కొంచెం నిమ్మరసం అనేది వేసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆల్రెడీ మనం పౌడర్ లాగా చేసాం కాబట్టి నిమ్మరసం అనేది యాడ్ చేయడం వల్ల వెంటనే పేస్ట్ లాగా అయిపోతుంది. వీటిని రాగి ఇత్తడి వస్తువులపైన అప్లై చేసి ఒక 5 minutes are 10 minutes అలానే వదిలేయాలి. ఒక 5 to 10 minutes తర్వాత టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ వాటర్తో కనుక క్లీన్ చేసి మనం కాటన్ క్లాత్తో కనుక తుడిచి మనం పూజలో కనుక వాడుకున్నాము అనుకోండి, చాలా మంచిగా ఉంటాయి. ఎన్ని రోజులైనా సరే కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఒకవేళ లోపల స్టోర్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా కాటన్ క్లాత్తో నీట్గా వాటర్ లేకుండా తుడిచిన తర్వాత కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే నల్లబడకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ప్రెషర్ కుక్కర్ని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. కొన్నిసార్లు ప్రెషర్ కుక్కర్ రబ్బర్ అనేది లూజ్ అయిపోవడం, అంటే వాచర్ అనేది లూజ్ అయిపోవడం వల్ల సైడ్ నుండి వాటర్ అనేది లీక్ అయిపోతూ ఉంటాయి. సో దానివల్ల మనం ఏంటి అంటే వేస్ట్ని పక్కన పడేసి కొత్తది తీసుకొస్తూ ఉంటాము. అలా తేవాల్సిన పని లేకుండా మనము ప్రెషర్ కుక్కర్ పెట్టడానికి ముందు ఒక 10 to 15 minutes ముందు ఇలా వాచర్ని డీ ఫ్రిడ్జ్లో పెట్టి కనుక తీసి తర్వాత కనుక మనం కుక్కర్కి కనుక సెట్ చేసాము అనుకోండి, మూత అనేది ఎగ్జాక్ట్గా సెట్ అయిపోతుంది. వాటర్ అనేది కూడా లీక్ అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము పూజలు చేసేటప్పుడు తప్పకుండా పసుపు కుంకుమ అయితే కంపల్సరీ వాడుతూ ఉంటాము. మెయిన్గా ఈ కార్తీక మాసంలోనైతే ఎక్కువగా వాడుతూ ఉంటాము. అలా మనం పసుపు కుంకుమ అనేది ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో ఒక హారతి కర్పూరం వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే కలర్ అయితే మారకుండా ఉంటుంది. కుంకుమని పెట్టుకున్నా కూడా సరే రాలిపోకుండా ఉంటుంది. పసుపుని మనం కర్రీస్లో దేంట్లోకి వాడుకున్నా సరే టేస్ట్ అయితే మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే నెయిల్ పాలిష్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఓపెన్ చేయగానే గడ్డ కట్టింది అనుకోండి, మనము వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పడేయకుండా మనం ఇంట్లో యూస్ చేసే డియోడ్రెంట్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఈ బాటిల్లో కనుక స్ప్రే చేసి మనం గట్టిగా షేక్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, అది గడ్డ కట్టిందంతా కూడా ఈజీగా లిక్విడ్ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది. తర్వాత మనం నెయిల్ పాలిష్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, చాలా మంచిగా వస్తుంది. చాలామంది హాట్ వాటర్లో వేస్తూ ఉంటారు, అలాగే గడ్డ కట్టకుండా ఉండడానికి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఇదేది పనిచేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇలా మనకు గడ్డ కట్టినప్పుడు జస్ట్ ఇది స్ప్రే చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మళ్ళీ నెయిల్ పాలిష్ అనేది నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. మనం కొనుక్కున్నప్పుడు ఎలానైతే లిక్విడ్ స్టేజ్లో ఉంటుందో సేమ్ అలానే అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం నల్ల పూసలు కానీ లేదు అంటే పిల్లలకి గోల్డ్ చైన్స్ కానీ మనం కానీ ఎప్పుడైనా గోల్డ్ చైన్స్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఆ హుక్ కానీ వెనుక లూజ్గా ఉంది అనుకోండి, ఎక్కడైనా పడిపోతుందన్న టెన్షన్ అయితే ఉంటుంది. మెయిన్గా చిన్నపిల్లలకి గోల్డ్ చైన్స్ అలా వేసినప్పుడు మనకి హుక్ అనేది ఎంత గట్టిగా ఉన్నా సరే వాళ్ళు ఎక్కడైనా పడేసుకుంటారు, పడిపోతుందన్న టెన్షన్ అయితే ఎక్కువగా ఉంటుంది. అలా టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఇలా ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్కి మనకి వెనక దిమ్మెలు ఇలా రబ్బర్ దిమ్మెలు అయితే వస్తూ ఉంటాయి కదా, వాటిని తీసేసి ఈ హుక్ లోపలికే కనుక పెట్టి గట్టిగా కనుక ప్రెస్ చేసాము అనుకోండి, మనకి గోల్డ్ చైన్ హుక్ అనేది ఊడిపోతుందనే టెన్షన్ అయితే ఉండదు. మనకి చిన్నపిల్లలు కానీ మనం కానీ వేసుకున్న ఎలాంటి టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మనం పూజకి ఇలాంటి రెగ్యులర్గా హారతి కర్పూరం అయితే వాడుతూ ఉంటాము. మనం పూజ మొత్తం చేసిన తర్వాత హారతి అయితే ఇస్తూ ఉంటాం కదా, దానికోసం ఈ హారతి కర్పూరం అయితే వాడుతూ ఉంటాము. ఈ హారతి కర్పూరం ఏంటి అంటే కొంచెం గాలి తగలగానే మొత్తం కూడా కరిగిపోతుంది, అలాగే స్మెల్ అంతా కూడా పోతుంది. అలా స్మెల్ పోకుండా ఉండాలి అంటే ఇలా బాక్స్లో వేసి స్టోర్ చేసుకోవాలి. అవి హారతి కర్పూరం కరిగిపోకుండా ఉండాలి అంటే అందులో కొన్ని బియ్యము అలాగే 2-3 మిరియాలు వేసి మనం గట్టిగా గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, ఆ స్మెల్ అయితే పోతుంది. గాలికి కరిగిపోకుండా మనకి ఎన్ని రోజులున్నా సరే హారతి కర్పూరం అయితే అలానే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం రెగ్యులర్గా పూజ చేసినప్పుడు పూజకి కంపల్సరీ పువ్వులను అయితే వాడుతూ ఉంటాము. మనం పువ్వులు తెచ్చుకున్న తర్వాత అలాగే కవర్లో వేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 2-3 డేస్లోనే పువ్వులన్నీ కూడా పాడైపోతాయి, కలర్ చేంజ్ అయిపోతాయి. మనకి పాడవకుండా కలర్ చేంజ్ అవ్వకుండా మినిమం ఒక 10 to 15 days వరకైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే ఎప్పుడైనా సరే మనం మార్కెట్ నుండి తెచ్చుకున్నప్పుడు వాళ్ళు పువ్వులు రిక్కలు అన్నీ కలిపి వేసి ఇస్తూ ఉంటారు కవర్లో. సో మనం అలానే ఫ్రెష్గా ఉన్నాయని ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, వితిన్ 2 డేస్లోనే మంచిగా ఉన్న ఫ్లవర్స్ కూడా పాడైపోతాయి. మనం ఎప్పుడైనా మార్కెట్ నుండి తెచ్చుకున్న వెంటనే ఇలా ఒక ప్లేట్లో మంచిగా ఉన్న పూలన్నింటినీ కూడా సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో అడుగున రిక్కలు కొంచెం వలిపోయిన పూలు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా తీసేయాలి. ఎందుకంటే కొంచెం వాడిపోయిన పూల్ని కనుక అదే బాక్స్లో వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, రిమైనింగ్ ఫ్లవర్స్ అనేది తొందరగా కుళ్ళిపోతాయి, పాడైపోతాయి. సో ఇలా రెక్కలన్నింటినీ కూడా సపరేట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకొని ఈ పూలనన్నిటిని అందులో పెట్టి పైనుండి ఒక టిష్యూ పేపర్ అయినా కవర్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గానైనా మూత పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి చామంతి పూలైనా గులాబీ పూలైనా సరే మినిమము 15 to 20 days అయితే చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. కార్తీక మాసంలోనైతే రెగ్యులర్గా పూజ చేసుకునే వాళ్ళు ప్రతిరోజు వెళ్ళి బయట తీసుకురావాల్సిన పని లేకుండా ఒకేసారి పావు కేజీ హాఫ్ కేజీ కనుక తెచ్చి పెట్టుకున్నాము అనుకోండి, కార్తీక మాసం మొత్తం కూడా వాడుకునేలాగా ఉంటుంది.
ఇలా ఎవ్రీ 1 వీక్ 10 డేస్కి ఒకసారి కనుక ఫ్లవర్స్ తెచ్చి పెట్టుకున్నాము అనుకోండి, మనకి తక్కువ కాస్ట్లో వస్తాయి. అలాగే ప్రతిరోజు బయటికి వెళ్ళాల్సిన పని లేకుండా మనం పూజకు ఒకేసారి కనుక తెచ్చి పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ మనం పూజ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా పైనుండి టిష్యూ పేపర్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇలా పూల మధ్యలో కనుక పెట్టాము అనుకోండి, పూలలో ఏదైనా తడి తేమ ఉన్నా కూడా ఈ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దాని ద్వారా మనకి ఎలాంటి తేమ అనేది ఉండదు కాబట్టి మనకి చాలా రోజుల వరకు పూలైతే ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము ఇలాంటి పిన్స్ అయితే వాడుతూ ఉంటాము. టిక్ టాక్ పిన్స్ అనేది కొన్ని డేస్ వాడిన తర్వాత అవి కలర్ కనుక షేడ్ అయిపోయాయి అనుకోండి, మనం పడేస్తూ ఉంటాము. ఒకవేళ మనకి దానిపైన బ్లాక్ కలర్ నెయిల్ పాలిష్ అలా ఉన్నా కూడా వాటికి నెయిల్ పాలిష్ అనేది వేసి పెట్టుకుంటూ ఉంటాము. ఒకవేళ మనకి నెయిల్ పాలిష్ లేదు అనుకోండి, ఆ పిన్స్ వేస్ట్ అని పడేసి కొత్తవి కొంటూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అవి పడేయాల్సిన అవసరం లేకుండా వాటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో గ్రాసరీ ప్యాకెట్స్ ఉంటాయి కదా, సగం గ్రాసరీ డబ్బాలో వేసిన తర్వాత రిమైనింగ్ గ్రాసరీ అనేది మనం అలానే పెట్టడం వల్ల పురుగు అనేది పట్టేస్తుంది. ఆన్లైన్లో సపరేట్ క్లిప్స్ అయితే ఉంటాయి అవి క్లోజ్ చేయడానికి. వాటితో పని లేకుండా ఈ క్లిప్స్తో కనుక క్లోజ్ చేసి పెట్టాము అనుకోండి, పురుగు అనేది పట్టకుండా ఉంటాయి, గాలి తగలకుండా ఉంటాయి. మనం చదువుకునేటప్పుడు రాసుకునేటప్పుడు ఫ్యాన్ గాలికి పేజెస్ అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి కదా, మూవ్ అవ్వకుండా ఇలా ఎడ్జెస్కి కనుక పిన్స్ని పెట్టాము అనుకోండి, మంచిగా స్టిఫ్గా ఉంటాయి. ఇలా రెండు విధాలుగా మంచిగా ఈ పిన్స్ని అయితే రీయూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం బయటికి వెళ్ళాలన్నా ఏదైనా పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం మ్యాచింగ్ డ్రెస్కి తగ్గట్టుగా నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటూ ఉంటాము. మనం అంతా రెడీ అయిన తర్వాత లాస్ట్లో నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటూ ఉంటాము. మనం హడావిడిలో నెయిల్ పాలిష్ పెట్టుకుని ఏదైనా పని చేసాము అనుకోండి, మనకి ఆ నెయిల్స్కి ఏదైనా సరే తగిలింది అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది చాలా ఈజీగా పోతుంది. నెయిల్ పాలిష్ అనేది ఇన్స్టెంట్గా ఆరిపోవాలి అంటే ఇలా సింపుల్గా ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని ఒక 30 సెకండ్స్ are 1 minute పాటు మనం పెట్టుకున్న నెయిల్ పాలిష్ పెట్టుకున్న ఫింగర్స్ని అందులో కనుక డిప్ చేసి కనుక వదిలేసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది వెంటనే ఆరిపోతుంది. తర్వాత మనం ఏదైనా పని చేసినా ఏదైనా తగిలినా సరే నెయిల్ పాలిష్ అయితే పోకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి వెంటనే ఆరిపోతుంది నెయిల్ పాలిష్ అనేది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే ఏదైనా జర్నీస్ చేసేటప్పుడు ఒకవేళ మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు శారీ మ్యాచింగ్కి తగ్గట్టుగా బ్యాంగిల్స్ అయితే సెట్ చేసుకుంటూ ఉంటాము. సో మనం బ్యాంగిల్స్ క్యారీ చేయాలంటే సపరేట్ ఏదైనా ఆర్గనైజర్ కానీ బాక్స్ కానీ కంపల్సరీ ఉండాలి. ఒకవేళ మన దగ్గర అవైలబుల్గా కానీ లేదు అనుకోండి, ఇలా మనం ఇంట్లో పెద్ద రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్స్ని ఇలా మధ్యలో కనుక పెట్టేసి మనం బ్యాంగిల్స్ కనుక పెట్టేసాము అనుకోండి, బ్యాంగిల్స్ అయితే పగిలిపోకుండా ఉంటాయి. మనకి ఎలాంటి బాక్స్ ఆర్గనైజర్ అవసరం లేకుండా జస్ట్ ఇలా పెద్ద రబ్బర్ బ్యాండ్ ఉంటే సరిపోతుంది. మనకి రబ్బర్ బ్యాండ్ అనేది ఆల్రెడీ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనకి ఈవెన్ బ్యాగ్లో వేసినా సరే బ్యాంగిల్స్ అయితే పగిలిపోకుండా ఉంటాయి. ఏదైనా ఫోర్స్గా తగిలినా సరే బ్యాంగిల్స్ అయితే డ్యామేజ్ అవ్వకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్స్ అయితే అందరి ఇళ్ళలో కామన్గా వాడుతూ ఉంటాము. మనం వాటర్ బాటిల్స్ క్లీన్ చేసేటప్పుడు చాలామంది దగ్గర వాటర్ బాటిల్స్ క్లీన్ చేయడానికి బ్రష్ అయితే అవైలబుల్గా ఉండదు. సో అలాంటప్పుడు నార్మల్గా వాటర్ పోసి షేక్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అడుగు వరకు డస్ట్ అనేది ఉండడం వల్ల కొన్నిసార్లు స్మెల్ అయితే వస్తుంది. మనం ఇలా సింపుల్గా కనుక ట్రై చేసాము అనుకోండి, మనకి స్మెల్ అనేది రాదు, డస్ట్ అనేది కూడా చాలా ఈజీగా పోతుంది. ఇలా వుడెన్ స్టిక్స్ అయితే మన ఇంట్లో ఉంటాయి కదా, ఒక వుడెన్ స్టిక్ తీసుకొని దానికి మనకి గ్రీన్ స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, ఆ స్క్రబ్బర్ని పెట్టేసి ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసి మనం ఎడ్జ్కి పెట్టుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ వుడెన్ స్టిక్ అనేది చాలా పొడవుగా ఉంటుంది కాబట్టి బాటిల్ సైజ్కి ఎగ్జాక్ట్గా సెట్ అయిపోతుంది. తర్వాత ఇలా మనం బాటిల్లో వేసి ఎడ్జెస్ కానీ లోపల కానీ ఇలా స్క్రబ్ కనుక చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అనేది చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. మనం సపరేట్గా బ్రష్ కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో ఒక కొత్త గ్రీన్ స్క్రబ్బర్ ఉంది అనుకోండి, ఓన్లీ బాటిల్స్ క్లీన్ చేయడానికి అయితే చాలా మంచిగా వాడుకోవచ్చు. లాస్ట్ టిప్, ఈ టిప్ అయితే చాలా మందికి యూజ్ అవుతుంది. నూనెతో కాకుండా ఇలా వాటర్తోనే దీపాలు వెలిగించుకోవచ్చు. మనం కార్తీక మాసం మొత్తం కూడా దీపాలను అయితే పెడుతూ ఉంటాం కదా, మనము ఎక్కువ ఆయిల్ అనేది పడుతూ ఉంటుంది. ఎక్కువ ఆయిల్తో లేకుండా జస్ట్ ఒక డ్రాప్ ఆయిల్తోనే మన నైట్ మొత్తం దీపం అనేది వెలుగుతుంది. ఇలా మనకి నీటి దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. ఇలా మట్టి ప్రమిదలో కొన్ని వాటర్ వేసుకొని ఆల్రెడీ మనకి ఆయిల్లో డిప్ చేసిన ఒత్తులు అయితే వేసుకోవాలి. ఆయిల్ ఒక 1 మినిట్ పాటు డిప్ చేసుకోవాలి. తర్వాత జస్ట్ ఒక డ్రాప్ ఆయిల్ అనేది వేసుకోవాలి. తర్వాత ఈ దీపాలని కనుక వెలిగించాము అనుకోండి, నైట్ మొత్తం కూడా వెలుగుతూనే ఉంటాయి. జస్ట్ ఒక డ్రాప్ నూనెతో మనకి దీపాలు అయితే చాలా చక్కగానైతే వెలుగుతాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. కావాలి అనుకునే వాళ్ళు ఒక చుక్క ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు. దీపాలు అయితే చాలా చక్కగా వెలుగుతాయి.